బాపట్ల జిల్లా చిన్నగంజాం మండలం మున్నంవారిపాలెంలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై కత్తులతో, గొడ్డళ్లతో దాడి చేశారని కొత్తపాలెం పంచాయతీ సర్పంచ్ బ్రహ్మారెడ్డి మాట్లాడారు. క్షతగాత్రులను చీరాల ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఇదేం చేశారంటే ఏడేసేదాన్ని నాకు బ్యాట్లు అంతా ఇట్ట అడ్డం చెయ్యాలి.
వాళ్ళు రాత్రి వార్నింగ్ ఇచ్చారు. వైసీపీ కార్యకర్తలు మేము టీడీపీ కార్యకర్తలు దురహంకారంతో నిన్న చేసిన పని మరీ ఈరోజు ఉదయం చేసిన పని మరీ సమాజం కూడా తలెత్తుకునే పరిస్థితి. ఎలా జరిగిందంటే గతంలో గొడవలు ఉన్నాయి, అవన్నీ కోర్టు ద్వారా మేము రాజీపడి ప్రశాంతమైన వాతావరణంలో ఈ గ్రామాలన్నీ ఉన్నాయి. మొన్న తెలుగుదేశం అధికారంలో రాగానే మరీ వాళ్ళు పెట్టరేగిపోయి ఒకరు కాదు పక్క పంచాయతీ నుంచి కూడా మనుషులు తెచ్చుకొని సమాజం తలదించుకునేలాగా ఒక మానవ మృగాల్లాగా కొట్టే పరిస్థితి అంటే అర్థం చేసుకోండి. ఎలా ఉందంటే గొడవ జరిగింది, గొడవ జరిగిపోయిన తర్వాత అంతా సమన్వయపరిచాము, కానీ మళ్ళా గంటన్నర తర్వాత గొడ్డలో తీసుకుని దాడి చేసే పరిస్థితి వచ్చింది. ఇది నిజంగా ఎప్పుడు మా గ్రామంలో ఇలా లేవు. పార్టీల వరకైతే అప్పటి వరకే ఉంటాయి, ఇలా ఎప్పుడు జరగలేదు. మరి తెలుగుదేశం వచ్చిన కానించి వైసీపీ నాయకులు ఇంట్లో నుంచి బయటకు వచ్చే పరిస్థితి మాత్రం కాదు. అందరూ మనకెందుకు మన పని మనం చేసుకుని బతికే వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. కానీ ఈ ఇది ఇది ఎప్పుడు కూడా మా గ్రామాల్లో ఇలాంటి వాతావరణం ఎప్పుడు లేదు. ఇలా వాతావరణం జరిగిందంటే అసలుకి తెలుగుదేశం నాయకులు ఎంత ప్రోత్సహిస్తున్నారో చూడండి. అంటే మనిషిని చంపినా కూడా తలదించుకొని ఇంట్లో కూర్చునే పరిస్థితి. ఇది సరైన పద్ధతి కాదు. నా పేరు బ్రహ్మానంద రెడ్డి, కొత్తపాలెం మండల కొత్తపాలెం పంచాయతీ సర్పంచ్.